అల్లూ అర్జున్ చుట్టూ కొన్ని రోజుల నుంచి జరుగుతున్న పరిణామాలు, మరీ ముఖ్యంగా నిన్న ఏకంగా ఆయన ఇంటి మీదకెళ్ళి గోడలు దుంకి రాళ్ళు విసిరేసి లోపలికెళ్ళి పూల కుండీలు ధ్వంసం చేసి రక్షణ కోసం ఆయన వాళ్ళ కుటుంబం పిల్లలుగాని పిలుచుకొని వేరే చోటుకి ఎక్కడికో వెళ్ళిపోతున్న విజువల్స్ను కూడా చూసిన తర్వాత నాకు ఒక్కటే అనిపించింది, ఒక అవమానకరమైన రీతిలో అల్లూ అర్జున్ ప్రస్తుతానికైతే ఓడిపోయారు అని. ఒక అవమానకరమైన రీతిలో ఓడిపోయారు. రాజకీయం మీద, అధికారం మీద పైచేయి సాధించలేక, పైచేయి కథ పక్కన పెట్టండి, ఒక రాజకీయం మీద అధికారాన్ని తట్టుకొని కనీసం నిలబడలేక అవమానకరమైన ఓటమి. ఒకటి గుర్తుపెట్టుకోండి, అల్లూ అర్జున్ కాకుండా అంత పెద్ద హీరో దేశంలో ఏ సినిమాగానే కలెక్ట్ చేయలేనంత డబ్బులు కలెక్ట్ చేసింది, దేశవ్యాప్తంగా ఆయన పేరు మారుమోగుతుంది, ధనవంతుడే, పెద్ద పేరున్న హీరోని, అంతా ఓకే. అటువంటి ఆయనే కుటుంబాన్ని పిల్లలు తీసుకొని వేరే చోటికి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది అంటే, ఆయన ఇంటి మీదకి వెళ్ళి రాళ్ల దాడి చేశారు, పూల కుండీలు ధ్వంసం చేశారు అంటే, ఒక వ్యక్తికి ఇంటి మీద రాళ్ళు వేయించుకొని ఇంత దారుణం అంటే అంతకుమించి అవమానకరం ఏమైనా ఉంటుందా? జస్ట్ ఇమాజిన్, అల్లూ అర్జున్ ప్లేస్లో ఒక రాజకీయ నాయకుడు ఎవరైనా ఉన్నారనుకోండి, ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి ఉన్నారనుకోండి, ఒక మాజీ ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి ఉన్నారనుకోండి, పోయి ఈ విధంగా రాళ్ళ దాడి చేసి, రాళ్ళు ఇసిరేసి, ధ్వంసం చేసి ఇంత తెగింపుకి వెళ్తారా? ఎందుకు ఇప్పుడు కేటీఆర్ గారు ఉన్నారు, ఇప్పుడు ఒకవేళ ఆయన కరప్షన్ అలిగేషన్స్ ఎదుర్కొంటున్నారు కదా, ఇది ఆయన ఇంటి మీద దాడి చేయమనండి, ఆయన ఇంటి మీద పొమ్మనండి చూద్దాం. ప్రజల సొమ్ము తీసేసుకున్నావు, ప్రజల సొమ్ము తీసేసుకున్నావు నువ్వు, మళ్ళీ ప్రజలకు కట్టే అని చెప్పి ఇది ఆయన ఇంటి మీద పొమ్మనండి. ఏ రాజకీయ నాయకుడు ఇంటి మీదకి వెళ్ళమని చెప్పండి. అల్లూ అర్జున్ మీదకి వెళ్ళినట్లు, వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళినట్లు, వాళ్ళ ఇంటి మీద రాళ్ళు వేసినట్లు వేరే రాజకీయ నాయకుడు అంటే దేశంలో ఏ ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక రాజకీయ పార్టీలో ఉండాలి. రాజకీయాల్లో ఉన్న వాళ్ళకైనా సేఫ్టీ ఉంటుందా? పౌరులకు ఉండదా? ఇప్పుడు అల్లూ అర్జున్ ఆయన ఒక సినిమాకి వెళ్ళారు, ఒక ఆయన ఉన్నటువంటి ప్రెమిసెస్లో ఒకటి జరిగింది, బాధాకరమని ఇప్పటికి చాలాసార్లు చెప్పారు. ఒక అల్లూ అర్జున్ పోయిన దగ్గర ఒకరు చనిపోతే అట్లా అయింది. ఏదో ఒక రాజకీయ నాయకుడు ఏదైనా సభలు పెడితే సభల్లో ఐదు మందో, ఆరు మందో, పది మందో, ముప్పై మందో చనిపోతే ఆ రాజకీయ నాయకుడు ఇంటి మీద ఒక బొమ్మనండి చూద్దాం. ఒక రాజకీయ నాయకుడు ఒక రాజకీయ నాయకుడు ఏదైనా యాత్రకు పోతూ పోతూ ఆ వెహికల్ కింద పడి ఎవరైనా చనిపోతే ఆయన రాజకీయ నాయకుడు ఇంటి మీద బొమ్మనండి చూద్దాం. ఏ విధంగా ఒక రాజకీయ నాయకుడు ఇంటి మీద బొమ్మనండి, ఒక ఇంటి మీద రాళ్ళు వేసే పరిస్థితి ఏంటండి? ఎంత దారుణం ఇక్కడ.
వేరే రాజకీయ నాయకుల ఇంటి మీద పొమ్మనండి. అంటే ఏ ఎవరు ఏ స్థాయిలో ఉన్నా, ఏ ఫీల్డ్లో ఎంత పేరు సంపాదించుకున్నా చివరికి రాజకీయాల్లో ఉంటేనేనా, అటువంటి వాళ్ళ విషయంలోనైనా నాలుగు అడుగులు వెనక్కి ఎత్తారు, చట్ట ప్రకారం వెళ్తారు. ఇప్పుడు ఈయన మీద ఇంత రచ్చ చేయాల్సిన అవసరం ఏముంది? మీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఉంటే కోర్టుకు చూపించండి. అవును, ఆంధ్ర తెలంగాణ హైకోర్టు కాకుండా సుప్రీంకోర్టుకి వెళ్ళండి, సుప్రీంకోర్టుకి వెళ్ళండి. ఏమన్నా అంటే ఆయన మీడియా సమావేశం పెట్టారు. మీడియా సమావేశం పెట్టి ఏం చెప్పారు? నేను అననివన్నీ అంటా అన్నారంటున్నారు, క్యారెక్టర్ అసాసినేట్ చేస్తున్నారు, అది కరెక్ట్ కాదు అని అంతవరకే క్లారిటీ ఇచ్చారు. ఇటు సైడ్ మేము అధికారం ఉంది, రాజకీయ నాయకులు ఏమన్నా మాట్లాడతాం, అటు సైడ్ వాళ్ళు నోరు మూసుకొని పడి ఉండాలి అని. ఇదేం ఇదేం మైండ్ సెట్? ప్రజాస్వామ్యంలో ఇదేం ధోరణి నాకు అర్థం కాదు. ఇదే ఇదేం ధోరణి అండి? అంత పెద్ద పేరు సంపాదించుకున్నటువంటి సినిమా నటుడు ఎక్కడికి పోయాను? చిన్నపిల్లల్ని తీసుకుని వేరే చోటుకి వెళ్ళిపోయే పరిస్థితి. ఎంత దౌర్భాగ్యం అండి, ఎంత అవమానకరం. ఏమంతా ఆ చట్ట ప్రకారం తీసుకెళ్ళా పోయి బెయిల్ రద్దు చేసి మళ్ళీ జైల్లో పడే. ఆయన ఇంటి మీద దాడేంది? ఆయన ప్రీమియర్ షోలకు బెనిఫిట్ షోలకు అనుమతించిన ప్రభుత్వ కార్యాలయాలు ముట్టడించండి, ప్రభుత్వ కార్యాలయాలు ముట్టడించండి అబ్బా, ఆ కుటుంబానికి న్యాయం చేయమని చెప్పి. ఏమైనా అర్థం పర్థం ఉందా? ఏమైనా అర్థం పర్థం ఉందా? కంప్లీట్గా ఒంటరి అయిపోలే పాపం. కొందరు నాకు కొందరు ఉచిత సలహాలు ఇస్తూ ఉన్నారు నిన్నటి నుంచి కూడా. అల్లు అర్జున్ ఆయన ఏమంటారు, ఏ నమ్మదగ్గ వ్యక్తి కాదు ఏదో మరి వాళ్ళంతా కనుక చిరంజీవి గారి కుటుంబమే, లేదా ఆయన మళ్ళీ జనసేనకు సపోర్ట్ చేస్తాడు, లేదు బీజేపీకి సపోర్ట్ చేస్తాడు, లేదు ఇంకొకరికి సపోర్ట్ చేస్తాడు, లేదు టీడీపీకి సపోర్ట్ చేస్తాడు, కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తాడు, వైసీపీకి సపోర్ట్, అసలు ఎవరికి సపోర్ట్ చేస్తే ఏంది? ఆయన ఎవరికైనా సపోర్ట్ చేసుకుంటాడు. ప్రజాస్వామ్యంలో ఆయనకు ఆ హక్కు లేదా? అవును, ఆయన రేపు జనసేనకు సపోర్ట్ చేశాడు అనుకోండి, జనసేనకు సపోర్ట్ చేశాడని చెప్పి ఇప్పుడు ఆయన ఇంటి మీద రాళ్ళదాడి చేస్తే జనసేనను వ్యతిరేకించే వాళ్ళు రాళ్ళదాడిని సమర్థిస్తారా? కాసింత మారండి అబ్బా స్వామి, కాసింత మారండి. అవును, రేపు ఆయన తెలుగుదేశంలో చేరినాడు అనుకుందాం, ఆయన తెలుగుదేశంలో చేరిండని చెప్పేసి ఈరోజు ఆయన ఇంటి పేరు ఇంటి మీద రాళ్ళదాడి జరగడాన్ని తెలుగుదేశాన్ని వ్యతిరేకించే వాళ్ళందరూ కనుక సమర్థిస్తారా? రేపు ఆయన బీజేపీలో చేరాడు అనుకోండి, బీజేపీని వ్యతిరేకించే వాళ్ళు ఇంటి మీద రాళ్ళదాడి చేయడం కరెక్ట్ అంటారా? ఒకరి ఇంటి మీదకి వెళ్ళడం ఏంటి, రాళ్ళదాడి చేయడం ఏంటి? చట్ట ప్రకారం ఉంది కదా, కేసులు పెట్టారు కదా, జైల్లో ఉంచారు కదా, కోర్టు బెయిల్ ఇచ్చింది కదా, మధ్యంతర బెయిల్ కదా, కింది కోర్టులో మళ్ళీ రెగ్యులర్ బెయిల్ తీసుకోమన్నారు కదా, ప్రభుత్వం వాళ్ళ వాదనలు వినిపించు, సుప్రీంకోర్టుకి వెళ్ళు, ఇంకో అప్పర్ కోర్టుకి వెళ్ళు, ఇంకో దగ్గరికి వెళ్ళు, ఏదైనా అర్థం పర్థం ఉంటుంది. కానీ రాళ్ళదాడి చేయడం ఏంటి అంటే ఇప్పుడు ఆయన రాజకీయ నాయకుడు కాదు కాబట్టి, ఏ రాజకీయ పార్టీ అండ ఆయనకు లేదు కాబట్టి ఇప్పుడు ఆయన ఏం మాట్లాడినా కూడా అబ్బో రాజకీయాలు లేకుంటే ప్రభుత్వం మీద తిరుగుబాటు కాబట్టి ఆయన ఉన్నటువంటి ఫీల్డ్ సెన్సిటివ్ ఫీల్డ్ను ఆయన ఒక ఏదో ఒక సెలబ్రిటీగా ఉన్నారు కాబట్టి సెలబ్రిటీని కార్నర్ చేసి ఏం మాట్లాడలే అని చెప్పి కార్నర్ చేసి ఎంతైనా ఏమైనా చేయొచ్చా? ఇదేమన్నా పద్ధత? ఇదేమన్నా భావ్యమా? ప్రజాస్వామ్యంలో ఆయన అవును, ఆయన ఏ పార్టీకైనా మద్దతు ఇచ్చుకొని రాజకీయాల్లో ప్రస్తావన వస్తే ఇవ్వకూడదని ఏం రూలా? ప్రజాస్వామ్యం కదా, అందరూ నువ్వు నువ్వు నేను ఎక్సో వైయో జెడ్డో వాళ్ళు మద్దతు ఇచ్చే వాళ్ళకి ఇచ్చుకుంటూ పోవాలా? ఇదేం సాడిజం? ఇదేం సాడిజం? ఇది ఇష్యూ ఎంతవరకు పరిమితం అవ్వాలి? ఆయన ఇంటి మీద రాళ్ళ దాడి వరకు పరిమితం అవ్వాలి. బాబేమా బాబేమా ఇదేం పద్ధతి? ఇంత బయట రచ్చేందుకు? అది కోర్టు పరిధిలో ఉంది కదా, ఇంత రచ్చేందుకు? ఒక ఆయన ఏసీపీ ఆయన మీడియా సమావేశం పెడతాడు, ఇది బుద్ధి పెడితే అది మాట్లాడతాడు, డైరెక్ట్గానే మీడియా సమావేశంలో తోలు తీసేస్తామంటారు. ఇవన్నీ స్వాగతించాలా? ఇప్పుడు ఎవరి అధికారంలో ఉంటే వాళ్ళు ఎవరు వాళ్ళు అటువంటి వైపు వాళ్ళకు ఎవరి తోలైనా తీసేయచ్చా? మరి ప్రజాస్వామ్యం ఎందుకు? చట్టాలు ఎందుకు? ఎవరి అధికారం ఉంటే వాళ్ళు ఇంకా నియంతృత్వం, వాళ్ళు చేసిందే చట్టము, వాళ్ళు నడిచిందే దారి అని చెప్పి సపరేట్గా చట్టాలైనా మార్చండి. అవును, ఒకరు నిజంగా అల్లు అర్జున్ తప్పు చేశాడని అనుకుందాం, అవును అనుకుందాం అనుకోండి, తప్పు చేస్తే చట్ట ప్రకారం శిక్షించాలి. తప్పు చేసి ఇంటి మీద దాడి చేస్తారా? రాళ్ళ దాడి చేస్తారా? ప్రత్య ప్రత్యక్షంగా ఆయన కావాలని ఏమైనా చేస్తారా? ఆయనకి ఏమైనా సంబంధమా ప్రత్యక్షంగా? రాజకీయ నాయకుల ర్యాలీలలో ఎన్ని ప్రమాదాలు జరుగుతాయి? రాజకీయ నాయకులు ఇంటి మీదకు పోతారా ఈ విధంగా రాళ్ళ దాడితో? ఎన్ని జరుగుతాయండి రాజకీయ నాయకుల ఇళ్ళ మీద? వేస్తారా రాళ్ళు? ఎన్నో జరుగుతాయి. ఎన్ని జరిగాయి మన కళ్ళ ముందు. అన్నీ పక్కన పెట్టు, అవును తప్పు చేశాడని అనుకోండి, చట్టం లేదా? చట్ట ప్రకారం ముందుకెళ్ళారు, కేసు పెట్టారు, బెయిల్ వచ్చింది. ఎవరిని బ్లేమ్ చేయాలి ఇప్పుడు? అన్యాయం అండి. ఆయన ఇంటి మీదకు పోయి రాళ్ళు వేసి ఇంత బరితెగింపు అనేది దుర్మార్గం అండి. ఎవరూ మద్దతు ఇవ్వకూడదు ఇటువంటి వాటికి. అన్యాయం అబ్బాయి ఇది.